హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Deepa's ruchulu. ఈరోజు నేను ఎంత క్విక్గా అయిపోయే బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాను. నైట్ టైంలో కూడా డిన్నర్ లాగా తినచ్చండి. పొంగల్ అయితే చేస్తున్నాను. దానికోసం ముందుగా నేను టీ గ్లాస్ లోటాతో పెసర్లు అయితే తీసుకున్నానండి, పెసరపప్పు. ఇప్పుడు ఇదే గ్లాస్తో మనము బియ్యం అయితే తీసుకున్నాం. సో బియ్యము ఫుల్గా తీసుకోనక్కర్లేదండి, నేనైతే ముక్కాలు భాగం తీసుకున్నాను. సో ఈ పొంగల్ అయితే ఈజీగా నలుగురు తినచ్చండి. పెసరపప్పు ఎక్కువ ఉంటేనే మంచి టేస్ట్ అయితే వస్తుంది. వీటిని ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్నాం. ఇలా శుభ్రంగా కడిగి పెట్టుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు అయితే నానపెట్టుకోవాలండి. అప్పుడే పొంగల్ చాలా సాఫ్ట్గా అయితే వస్తుంది, తొందరగా ఉడికిపోతుంది. ఇప్పుడు పొంగల్ అయితే కుక్కర్లో చేస్తున్నానండి. నేనైతే నెయ్యి అయితే వేసుకున్నాను. ఆయిల్తో కూడా చేసుకోవచ్చండి. సో నెయ్యి వేయడం వల్ల మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. ఇలా నెయ్యి బాగా కాగాక ఫ్రెష్గా దంచుకున్న అల్లం అండి కొద్దిగా వేసుకోవాలి. తర్వాత ఇందులో మిరియాలు, ఒక ఎండుమిర్చి, ఒక పచ్చిమిర్చి, పోపు దినుసులు అన్నీ వేసుకోవాలి. కరివేపాకు, వీటిని అన్నింటినీ బాగా వేయించుకోవాలి. ఇందులోనే నచ్చితే జీడిపప్పులు వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోండి. ఇది ఒక 2 నిమిషాలు వేగాక ఇప్పుడు మనము శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి పెసరపప్పు బియ్యం అయితే వేసేసుకున్నాం. ఇది కూడా బాగా వేగాలండి, ఒక 5 నిమిషాలు, లేదంటే ఒక కనీసం 3 నిమిషాలైనా వేయించుకోవాలి. ఇలా వేగుతూ ఉన్నప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్టు, నచ్చితే పసుపు అయితే వేసుకోండి. లైట్గా నేను కలర్ కోసం పసుపు అయితే వేస్తున్నాను. వీటిని అన్నింటినీ బాగా కలుపుకోవాలి. చూసారు కదా, బాగా ఇలా నీరంతా ఇంకిపోయేంత వరకు ఒక 3 నిమిషాలు అయితే వేయించుకోవాలి. ఇప్పుడు మనం ఏ గ్లాస్తో అయితే వాటర్ అయితే బియ్యము పెసరపప్పు కొలుచుకున్నామో అదే గ్లాస్తో నేను 1.5 పెసరపప్పు బియ్యానికి 4 గ్లాసులు వాటర్ అయితే తీసుకున్నానండి. మనకు పొంగల్ కాబట్టి చాలా సాఫ్ట్గా కొద్దిగా జ్యూసీగా ఉండాలి కాబట్టి నీళ్ళు ఎక్కువే పడతాయి. పెట్టే ముందు కొద్దిగా పుదీనా, కొత్తిమీర కూడా వేసుకొని మనము మూత పెట్టేసుకోవాలండి.
ఇలా మూత పెట్టుకున్న తర్వాత 4 విజిల్లు అయితే ఉడికించుకోవాలండి పొంగలు. అప్పుడే బాగా ఉడికిపోతుంది. 4 విజిల్లు అయితే ఉడికించుకోవాలి. ఇప్పుడు విజిల్స్ తర్వాత చల్లారాక కొద్దిసేపు తర్వాత అండి. సో చూసారు కదా, పొంగల్ అయితే ఈ విధంగా ఉడికింది, పర్ఫెక్ట్గా సరిపోయి. ఇంకా నీళ్ళు కావాలంటే కూడా మళ్ళీ మంటని కొద్దిగా సిమ్లో పెట్టుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇంకా జారుగా అయితే చేసుకోవచ్చు. మాకైతే పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి పొంగలు. పొంగల్ అనేది చాలా రకాలుగా చేస్తారండి. ఇదైతే సింపుల్ మెథడు. ఇందులో కొబ్బరి, తర్వాత బఠానాలు అన్నీ వేస్తారండి. సో మేమైతే ఈ విధంగా చేసుకున్నాం. ఇప్పుడు మనం ప్లేట్లోకి సర్వింగ్ అయితే చేసుకున్నాం. ఇప్పుడైతే మనం ప్లేట్లోకి అయితే తీసుకున్నామండి. మా పిల్లలు అయితే ఎంతో ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఈ పొంగల్కి గార్నిష్ కోసం సో ఇది రైతా అండి. సో ఈ విధంగా రైతాని పోర్ చేసుకున్నాం. ఎంతో రుచికరంగా ఉండే పొంగల్ అండి. పొంగల్లే కాంబినేషన్ the best ఎప్పుడు పెరుగు పచ్చడి అండి. కొంతమంది సాంబార్ చట్నీతో కూడా తింటారు. ఇలా ట్రై చేయండి, సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. Please subscribe our channel Deepa's Ruchulu. పొంగల్లోకి perfect combination పెరుగు పచ్చడి అండి. తర్వాత సాంబారు. మేమైతే పెరుగు పచ్చడితోనే ఎక్కువ తింటాము. చూసారు కదా, ఎంతో క్విక్గా అయిపోయే బ్రేక్ఫాస్ట్ అండి. నైట్లో లైట్గా డిన్నర్ చేయాలనుకున్నా కూడా ట్రై చేయొచ్చండి. Please subscribe our channel Deepa's Ruchulu.